హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో లాస్ట్ సండే ట్వంటీ సిక్స్త్న తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచాను. ఎందుకంటే మా అపార్ట్మెంట్లో సెలబ్రేషన్స్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ పెద్దగా ఇంట్రెస్టెడ్గా వెళ్ళను, ఎందుకో ఇంట్లో వర్క్స్ అలాగే సరిపోతాయి. పిల్లల్ని పంపిస్తాను, మా వారు కూడా వెళ్తే వెళ్తారు, లేకపోతే లేదు. ఏదో ఒక పనుల వల్ల వెళ్ళము, టీవీ వాచ్ చేస్తూ ఉంటాం అన్నమాట ఆ టైంలో. కానీ ఈ ఇయర్ వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాను. అందులో ఏంటంటే కొన్ని కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు. ఒక కాంపిటీషన్కి అయితే వాలంటీర్గా పిలిచారనమాట. సో వెళ్ళాలి అనుకున్నాను, కలరింగ్ కాంపిటీషన్కి పిలిచారు. అందుకనేసి టకటక ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేశానండి. వన్స్ కిందకి వెళ్ళామనుకోండి, ఫ్రెండ్స్తో కూర్చోవడము, ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తాం కదా. ఎలాగో కొంచెం లేట్ అవుతుంది ఇయర్ అనేసి అన్నారు. కంప్లీట్ అయిపోయేసరికి టెన్ అవుతుంది అన్నారు. అది ఇంట్లో కంప్లీట్ చేసుకోకపోతే పనులన్నీ మళ్ళీ వచ్చిన తర్వాత టైర్డ్ అయిపోతాము. అందుకని మార్నింగ్ మార్నింగే లేచి వంట కూడా స్టార్ట్ చేశాను. ఇక ఈ వీడియో లాస్ట్ సండే కాబట్టి అప్పటికి మేము నాన్ వెజ్ తినకూడదు అనమాట. అందుకని సండే అయినా కూడా నేను రసము అలాగే వంకాయ ఫ్రై చేస్తున్నానండి. అందులో రిపబ్లిక్ డే రోజు నాన్ వెజ్ తినం కదా, సో అదనమాట రీజన్. వన్ సైడు రసం పెట్టేశాను, వన్ సైడు వంకాయ ఫ్రై కూడా చేశానండి. ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇలా రసము పిల్లలకి నచ్చినవైతే చేస్తున్నాను వంటలు. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టేసి వెళ్ళామనుకోండి, హ్యాపీగా ఉంటుంది. వచ్చిన తర్వాత కొంచెం సేపు టీవీ అది వాచ్ చేయొచ్చు, మిగిలిన పనులు చూసుకోవచ్చు కదా అని చెప్పి వంట కూడా స్టార్ట్ చేసి వంట చేసేసాను అనమాట. రైస్ పెట్టేశాను, వంకాయ ఫ్రై, రసము, అలాగే అప్పడాలు, అదే I mean వడియాలు కూడా వేయించేస్తాను. ఈ రసం రెసిపీ ఆల్రెడీ చాలాసార్లు షేర్ చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు చూపించట్లేదు. ఇంత హడావిడిలో కూడా ఫోన్ పట్టుకొని వన్ సైడ్ వీడియో తీస్తూ ఉన్నాను. ఆ పిల్లలు కూడా లేచి రెడీ అవుతూ ఉన్నారు. రసంకి పెప్పర్ పౌడర్ వేస్తేనే బాగుంటుందండి. అలా కొత్తిమీర, వెల్లుల్లి, మిరియాల పొడి వేసి బాగా మరిగిస్తూ ఉన్నాను. నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోతాను, ఎందుకంటే లేట్ అయిపోద్ది కదా, త్వరగా ఆరదు నా హెయిరు. సో అందుకని వంట చేసి పక్కన పెట్టేసి అప్పుడు ఫ్రెష్ అప్ అవుదాం అనుకుంటున్నాను. గిన్నెలు వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేశానండి. తర్వాత కౌంటర్ టాప్ అది క్లీన్ చేయాలి.
ఇదిగోండి, ఈ లోపు నేను చేసిన వంటలు కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. నేను నైటు గిన్నెలు వాష్ చేయలేదు, సో ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి వంట కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు గిన్నెలు వాష్ చేశానండి. గిన్నెలు వాష్ చేయడము దగ్గర దగ్గర వన్ అవర్ పడుతుంది. నైట్ ఎక్కువగా గిన్నెలు ఉన్నాయి, నైట్ వాష్ చేయలేదు. ఇప్పుడు వంట కూడా కంప్లీట్ చేస్తున్నాను కదా, డిష్ అవుట్ చేశాను చేసినవి వంటలు కూడా. అందుకే ఈలోపు ఇలా స్టవ్ కొంచెం చల్లారుతుందండి, కొంచెం కాదు బాగా చల్లగా అవ్వాలి. అప్పుడు క్లీన్ చేసామనుకోండి, స్టవ్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా నీట్గా మెయింటైన్ చేయగలుగుతాము. ఎస్పెషల్లీ ఇలా గ్లాస్ స్టవ్కి చెప్తున్నాను. నేను వాడే స్టవ్ అయితే మాత్రం ఫేబర్ కంపెనీ అండి. ఇప్పటి వరకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు. వంట చేసేటప్పుడు కూడా రైస్ పెడతాం కదా, నార్మల్గా కుక్కర్లో పెడుతూ ఉంటారు. అలా కాకుండా నాలాగా విడిగా వండే వాళ్ళు ఏంటంటే నిండుగా ఎసురు పోసేస్తాము, లేకపోతే ఒక గ్లాస్ పట్టే దాంట్లో one and half glass rice పెట్టి పెడుతూ ఉంటాము. అప్పుడు అంతా రైస్ పొంగడం కానీ వాటర్ అంతా చిందుతూ ఉంటుంది. మనం వాడే స్టవ్ గ్లాస్ స్టవ్ కాబట్టి గ్లాస్ని మనం ఎంత కేర్ఫుల్గా చూసుకుంటామో అంతే కేర్ఫుల్గా చూసుకోవాలండి. అలా చిటుకులు పడి పడి బాగా వేడివి పడుతూ ఉంటాయి కదా, అప్పుడు కానీ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే వంట చేసిన వెంటనే మనము స్టవ్ను కూడా క్లీన్ చేసేయకూడదు. వేడిగా ఉంటుంది కదా స్టవ్, గ్లాస్ అంతా కూడా బాగా హీట్ అయ్యి ఉంటుంది. అప్పుడు వాటర్ పడితేనో లేకపోతే మనం ఇలా క్లీన్ చేసేటప్పుడు క్రాక్ వచ్చి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వంట చేసిన వెంటనే క్లీన్ చేయకుండా బాగా కూల్గా ఉంది అన్నప్పుడే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కుక్కర్లు పెడుతుంటాం కదా మనము, కుక్కర్ నుంచి కూడా వాటర్ లీక్ అవుతూ ఉంటాయి. ఆ వాటర్ పడి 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 కూడా గ్లాస్ ఏంటంటే చిన్న చిన్నగా చిట్లుతూ ఉంటుంది. అది కూడా గమనించండి. అక్కడ ఏవైనా మెత్తటి టిష్యూసో లేకపోతే క్లాతో పెట్టండి వాటర్ లీక్ అవుతూ ఉంటే. అలా చిన్న చిన్న జాగ్రత్తలు మనం తీసుకుంటే కేర్ఫుల్గా యూజ్ చేయొచ్చండి గ్లాస్ స్టవ్ను కూడా. ఫస్ట్ నేను కూడా కొంచెం కేర్లెస్గా ఉండేదాన్ని కరోనా ముందు. కరోనాలో మా ఫ్రెండ్కి కూడా సేమ్ ప్రాబ్లము. వాళ్ళ హెల్పర్ ఏంటంటే తిను వంట కంప్లీట్ చేసిందండి. చేసిన వెంటనే తను వచ్చి క్లీన్ చేయడం స్టార్ట్ చేసిందో లేదో మొత్తం బ్రేక్ అవ్వడం స్టార్ట్ అయిందట. ఇక వెంటనే చేంజ్ చేశారులేండి, సేమ్ కంపెనీకి వాళ్ళు రిపోర్ట్ చేశారు. వాళ్ళు చెప్పిన చిన్న చిన్న టిప్సే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. కరోనాలో అంటే కరెక్ట్గా కరోనా కాదులేండి, మొత్తం అప్పుడు తేరుకుంటూ అప్పుడు అప్పుడప్పుడే హెల్పర్స్ రావడం స్టార్ట్ అయ్యారు. ఆ టైంలో చెప్తున్నాను. అప్పుడు తను చెప్పడం వల్ల అప్పటి నుంచి చాలా కేర్ఫుల్గా ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ ఉన్నాను.
మనము గ్లాస్ స్టవ్ తీసుకునేటప్పుడు కూడా రివ్యూస్ చూసి తీసుకోవడం మంచిది. అలాగే గ్లాస్ థిన్గా ఉంటాయి, అలాగే థిక్గా ఉంటాయి. వాటిని చూసి కొంచెం మందంగా ఉన్న గ్లాస్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలండి. మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా మనం ఏంటంటే టకటక వంటలన్నీ ఫినిష్ చేస్తూ ఉంటాము, one by one one by one. బాగా హీట్ అయ్యి ఉంటుంది. అలాంటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. కొంచెం గ్యాప్ తీసుకొని చేయడం చాలా మంచిది. గ్యాప్ అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలాగా. వెంట వెంటనే వెంట వెంటనే ఒకే దాని మీద అన్ని వంటలు చేయాలన్నా కూడా కష్టం కదా. అలాగే నార్మల్ స్టవ్ మీద మనం ఎన్ని వంటలు చేసినా పెద్ద పెద్ద గిన్నెలు పెట్టినా పర్లేదండి, వీటి మీద కొంచెం కష్టము. మా ఫ్రెండ్కి జరిగిన ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. అలా నేను మార్నింగ్ ఏంటంటే ఇల్లు చేసి ఇక ఈరోజు తడిబట్ట పెట్టే టైం లేదు, అందుకని మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉన్నానండి. టీపై చూయించాను, అసలు ఎంత దుమ్ముందో చూసారా. నిన్న మాత్రం నీట్గా తుడిచేసి కాలిన్తో క్లీన్ చేశాను. బట్ ఈరోజు ఏంటంటే ఆ పై పైన ఉన్న దుమ్మంతా సింపుల్గా ఇలా డస్టింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత రెడీ అయ్యి కూడా వెళ్ళాలి కదా, సెవెన్ థర్టీకి అలా వెళ్ళాలి. ఆల్మోస్ట్ టైం అవనొస్తోంది, అందుకని చెప్పి టకటకా పై పైన అంతా కూడా ఇలా క్లీన్ చేసేసుకుంటున్నాను. ముందుగా ఈ దుమ్మది లేకుండా ఉంటే పర్లేదండి, నేను ఎట్టి పరిస్థితుల్లో ఊరెళ్ళాలన్నా కూడా అంతే, ముందు రోజు నైట్ అలా క్లీన్ చేసేసుకొనే వెళ్తూ ఉంటాను. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఇక తెలిసిందే కదా, మీకు కూడా చెప్తూ ఉంటాను. ఒకరోజు తుడిచేసి ఒకరోజు ఫ్రీగా ఉందాము అనుకోవడానికి ఏం లేదు. మార్నింగ్ కుదరలేదనుకోండి ఈవినింగ్ అయినా తుడిచేసుకుంటాను ఇలా డస్టింగ్ అనేది. బట్ ఈవినింగ్ బయటికి వెళ్ళే ప్లాన్ ఉందన్నమాట, అందుకని ఇలా క్లీన్ అయితే చేస్తున్నాను. టెడ్డీ కూడా పార్టిసిపేట్ చేస్తుందండి రంగోలీ కాంపిటీషన్లో, తను పేరైతే ఇచ్చింది. గ్రూప్గా వెయ్యాలట, మినిమం ఫోర్ మెంబర్స్కి అని చెప్పారు. ఒక బ్యాచ్ వచ్చేసి ఫోర్ మెంబర్స్ వెయ్యాలి అనేసి. టెడ్డీ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకి అంతగా ముగ్గులు రావు. టెడ్డీ వేయడమే చాలా కష్టము. ఎప్పుడో నేను ముగ్గు వేస్తే అది కూడా ఫెస్టివల్స్ టైంలో ఏంటంటే తనని హెల్ప్ చేయమంటానన్నమాట. హెల్ప్ చేయడానికి ఏవో కలర్స్ నింపుతుంది, అంతేకాని ముగ్గు వేయడం అంటే తనకి రాదు. బట్ చూడాలి ఎలా వేస్తుందో ఏమో, అస్సలు ప్రాక్టీసే లేదు. సరే ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ నాకు గుర్తొచ్చింది ఏంటంటే నేను రెడీ అవ్వడానికి అని చెప్పి కబోర్డ్ ఓపెన్ చేస్తే నాకు ఈ శారీ కనిపించింది. మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పున్నాను కదా, హైదరాబాద్లో వరమహాలక్ష్మిలో ఒక శారీ, నార్సింగ్లో తీసుకున్నాను ఒక శారీ అని చెప్పి. ఈ శారీ మీకు చూపిద్దాము అనిపించింది. న్యూ ఇయర్ జరిగిన వీడియోలో చెప్పున్నాను మీకు. ఇంకోసారి రెండు శారీస్ తీసుకున్నాను, ఒకసారి కట్టుకున్నదైతే ఇంకోసారి ఉంది, మీతో షేర్ చేసుకుంటాను చూపిస్తాను అన్నాను కదా, అదే శారీ అండి. చూడ్డానికి మంగళగిరి పట్టు శారీ లాగుంది కానీ మంగళగిరి ఏం కాదు. బట్ ఈ కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. ఎస్పెషల్లీ చెక్స్ ఎందుకు నాకు ఈ మధ్య ఎక్కువగా నచ్చుతూ ఉన్నాయి. మొత్తం శారీ అంతా అలాగే ఉందండి ఓవరాల్గా, చెక్స్ అలా వచ్చాయి. తర్వాత ఇక్కడ ఏంటంటే పళ్ళు, ఇది కొంచెం థ్రెడ్ అది చేంజ్ రావడం వల్ల నాకు పళ్ళు భలే నచ్చింది. ఆ శారీకి సేమ్ బ్లౌజ్ అనమాట, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. నేనేంటంటే ఒకటి ప్లెయిన్ బ్లాక్ బ్లౌజ్ తీసుకొని రా సిల్క్ లాగా దానికి వర్క్ వేయిద్దాము అనుకుంటున్నాను. ఒకవేళ అలా డిజైన్ చేస్తే గినక మీతో కూడా షేర్ చేసుకుంటాను, కట్టుకున్నప్పుడు కూడా మీకు చూపిస్తాను. కొన్ని శారీస్ చూస్తే బాగుంటాయి, కొన్ని శారీస్ కట్టుకుంటే బాగుంటాయి. మేబీ మీలో కొంతమందికి నచ్చకపోవచ్చు ఈ శారీ. మా వారు కూడా అన్నారనమాట బాగుందా ఇది అనేసి, కానీ నాకు బాగా నచ్చి తీసుకున్నాను. మీరు కూడా చూస్తారు ముందు ముందు వీడియోస్లో కట్టుకున్నప్పుడు షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. ఇక నేను కేరళ శారీ అయితే కట్టుకున్నానండి. వయనాడు వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చుకున్నాను. నేస్తూ ఉంటారనమాట షాప్ పక్కనే. సో వాళ్ళ దగ్గర మనము టూ డేస్ ఇచ్చామనుకోండి అలా నేత నేసి ఇస్తారు. ఆ శారీయే తీసుకున్నాను అనమాట. దానికి వర్క్ బ్లౌజ్ ఒకటి వేయించుకొని బ్లౌజ్ని ఇలా ప్యారప్ అయితే చేసుకున్నాను. ఈ శారీకి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంది. కలరింగ్ కాంపిటీషన్ స్టార్ట్ అయిందండి. కాంపిటీషన్లో మా ఫ్రెండ్ వాళ్ళ పాప కూడా ఉంది. ఆరెంజ్ కలర్ ఫ్రాక్ వేసుకుంది కదా ఆ పాపే. పేరెంట్స్ వచ్చి పిల్లలకి అలా హెల్ప్ చేయకుండా చూసుకోవాలి. అండ్ వాళ్ళకి పేపర్స్ అది ఇచ్చి వాళ్ళకి ఒక కోడ్ ఉంటుంది, సో దాని మీద రాస్తే సరిపోతుంది. చూసారు కదా ఎంతమంది పిల్లలు అసలు, థర్టీ ఫైవ్ అనుకుంటాను నెంబర్స్ వచ్చింది ఆ రోజు. వీళ్ళు కలరింగ్కి అండ్ డ్రాయింగ్కి వచ్చున్నారనమాట కాంపిటీషన్కి. మార్నింగ్ మార్నింగే లేచి ఎంత మార్నింగ్ వచ్చారో అసలు. అలా నేను టెడ్డీ దగ్గర ముగ్గది వేస్తూ ఉంటే ఉండలేకపోయానండి. ఎందుకంటే వేరే పక్కన నాకు వాలంటీర్గా ఇచ్చున్నారు కాబట్టి నేను అక్కడే ఉన్నాను, ఇటు సైడ్ రాలేకపోయాను. మా వారు వీడియో తీశారనమాట. టెడ్డీ ఎంత బాగేసిందో అసలు, అందరూ అప్రిషియేట్ చేశారు. అసలు ముగ్గు పట్టుకోవడమే రాదు కదా పిల్లలకి యాక్చువల్గా, అందులో ముగ్గు వేసి కలర్ నింపాలి అంటే ఇంకా కష్టము. మనము వచ్చే వాళ్ళమే కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలంటే కొంచెం జంకుతాము. అలాంటిది టెడ్డీ నేను వెళ్తాను వేస్తాను అంటే సరే అని చెప్పి రిజిస్టర్ చేయించాము.
టెడ్డీ ముగ్గు వేసింది, మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ముగ్గురు వచ్చేసి కలర్ నింపారు. ముందు రోజు ముగ్గు ఏదో ఒకటి నేను వేశాను అనమాట. వేసి ఫిల్ చేయమంటే ఎలా పడితే అలా వేశారు. అయ్యో వీళ్ళు ఎక్కడ పార్టిసిపేట్ చేస్తారా అనిపించింది. బట్ ఏంటంటే కొంచెం నేర్పించానులేండి పిల్లలకి, అప్పుడు వాళ్ళు ఇట్లా వేయగలిగారు. ఇక్కడ బాబు ఉన్నాడు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ బాబు, అమ్మాయిలకి కష్టం అనుకుంటే ఆ బాబు వచ్చి పార్టిసిపేట్ చేయడమే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ జడ్జెస్ కూడా అదే అడుగుతున్నారనమాట, నువ్వు ఎందుకు వచ్చావు, ఇంట్రెస్ట్తో వచ్చావా అని. అవును ఇంట్రెస్ట్తోనే వచ్చానని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ జడ్జెస్ అనమాట, వీళ్ళు మార్క్స్ అది వేస్తున్నారు, కలరింగ్ ఎలా వేశారు, ఆ థీమ్ సరిపడా వేశారా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నారు. పిల్లలు నలుగురు కూడా చాలా చక్కగా వేశారండి. ఇక్కడ ఏంటంటే చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, మనం దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళకి ఎటువంటి హెల్ప్ చేయడానికి లేదు. నాలాగా వీళ్ళు కూడా వాలంటీర్స్గా ఉండడం వల్ల దగ్గరికి వెళ్ళనివ్వలేదు. మా వారే ఇక వీడియో అయితే తీస్తూ ఉన్నారు అక్కడక్కడ.
That is what.
Auntie, we have to appreciate one thing. He just learned how to hold the rangoli and color it in just two days. Just two days.
Good job. So next time we should form your own team. Okay? Good job. Good job. Mother India was a team. Rock Stars.
చూశారు కదా, వీళ్ళు విన్ అయ్యారండి, ప్రైజ్ అయితే వచ్చింది. నాకు భలే హ్యాపీ అనిపించింది. ముగ్గు పట్టుకోవడం రాని టెడ్డీ కూడా రంగోలీ వేసి ప్రైజ్ గెలుచుకోవడం గ్రేట్ అనిపించింది. నలుగురు పిల్లలు బాగా కష్టపడ్డారండి. మనకైతే ఈజీ, పిల్లలకైతే కష్టం కదా. అందుకే చెప్తాను, ప్రతి ఒక్క పని ఆ పిల్లలకి మనం నేర్పిస్తే వాళ్ళకి ఈజీ అవుతుంది అని ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పున్నాను కదా మీకు. పిల్లలకి చిన్న పను పెద్ద పను వాళ్ళకి ఒకసారి చూయిస్తాం, చెడగొట్టినంత మాత్రాన అది చెడిపోదు. అలా చెప్తూ ఉంటే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. టెడ్డీ నాకు బాగా హెల్ప్ చేస్తుందండి ముగ్గులు వేయడంలో అయినా, పూజలు చేసేటప్పుడు అమ్మవారి దగ్గర డెకరేషన్ అది చేసుకుంటాను కదా, అలాంటివన్నీ కూడా బాగా హెల్ప్ చేస్తుంది. ప్రైజ్ వచ్చింది అని చెప్పట్లేదండి మీకు, నేను ముందే టెడ్డీకి చెప్పాను, నీకు ప్రైజ్ రాకపోయినా పర్లేదు, నువ్వు ఫస్ట్ టైం ఇలా రంగోలీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నావు కాబట్టి నాకు చాలా హ్యాపీ, నువ్వు కూడా హ్యాపీ అవ్వాలి అని. అలా చెప్తే వాళ్ళకు కూడా ధైర్యంగా ఉంటుంది, ధైర్యంగా పార్టిసిపేట్ చేయగలరు. ఇలా కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Take care, bye.